సాయంత్రం ఏడున్న ఏడు బాబు ఏడు ఇరవై ఆ టైంలో నేను అక్కడికి ఫ్రీ మూమెంట్ వచ్చి ఫ్రీ తాగుతాడు ఈ తాగుతుంటే సీఏ గారు వచ్చాడు వచ్చి ఏం చేశాడంటే పరిగెత్తుకుంటా ఆట ఆడోళ్ళు గదువుకుంటా వచ్చి నా దగ్గరకు వచ్చేసాడు రాగానే సార్ పట్టబోతే నేను సార్ నేను చక్కెడు రామ్ నండి అమ్మ అనగానే అన్నాడు అరే నా కొడక మీరు ఏమంటారు నా కొడుకుని ట్రోల్ చేశారా మీరు అది అంట నాకు సంబంధం లేదు సార్ అన్న మీ కొడుకు ఏంది మీదేంది సార్ అంటే నా కొడుకునే అక్కడ డీవారి పట్టుకుంటే మీరందరూ అంత అవసరం అలా నా తెలుగుదేశం వల్ల అది ఇది అని చెప్పాడు అన్న తర్వాత సార్ నాకు ఏ సంబంధం లేదు అది అన్న తర్వాత నా పొడక పడకాలనుకుంటే ఎన్న తీసి కాచి పా నా పడక ఇది రెండు డైలాగ్ పడుతుంది రెండు మూడు డైలాగ్లు పట్టి సార్ ఇది కాదు మిమ్మల్ని ఏమో అనలేదు సార్ మీరు ఎందుకు టూ మంచిగా మాట్లాడుతున్నారన్న ఆ పడక పడక అన్నాడు ఎస్ఐ గారికి ఫోన్ చేశాడు డిపార్ట్మెంట్ గారు ఫోన్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మేనేజ్మెంట్ తీసుకుంటాను నన్ను జీబీ ఎక్కించాడు ఎక్కించుకుని తీసా పోయి స్టేషన్లో అమ్మనాభూతులు అసలు మనం నా భార్య గురించి నా తల్లి గురించి ఎంత దారుణంగా మాట్లాడింటే అక్కడ కానిస్టేబుల్ కూడా ఉండారు నిజంగా అంతరాత్మ వాళ్ళ గుండెమే చేయిస్తూ చెప్పిన అండి ఏ ఇక్కడ టీ దాటానికి మీరు రాకూడదా తెలుగుదేశం నాయకులు తిరగకూడదా నీకు అంత ఇంట్రెస్ట్గా ఉంటే ంతేకండి ఈ రకంగా అసలు మేము అసలు ఆడ ఈ కూర్చున్న మెలకు దగ్గరకు వచ్చి ఎంత దారుణంగా అంటే పిల్లలు అసలు మేము ఒక్క మాట ప్రతిదీ రికార్డు ఉంటుంది సీసీ ఫుటేజ్ అన్ని ఉండే అతను అయితే టూ మర్చి చాలా దారుణంగా మాట్లాడాడు ఇక్కడ కొట్టాడు స్టేషన్ లో పోయిన తర్వాత కూడా మేనం చేశాడు స్టేషన్ లో కూడా కొట్టాడు నన్ను ఉండు వాడికి సజ్జలు జరిగింది రెండు సర్జరీలు జరిగింది వాడు వాడిని కూడా బండి మీద తీసుకొచ్చాం తెలుసుకొచ్చి వాడిని మళ్ళీ బండి మీద తీసుకోవాలి కొడక బాగండి సార్ వాడికి కాలు బాగలేదు అన్న మాటకి నా కొడకలారు బడకలారు ఎవరు బట్టలు ఆయనకి